తెలంగాణ శాసనసభలో కోమటిరెడ్డి వర్సెస్ హరీష్ రావు మధ్య మాటల యుద్ధం జరిగింది. రోడ్ల విషయంలో ఇద్దరి మధ్య వాడివేడిగా చర్చ జరిగింది. రోడ్ల నిర్మాణంపై ప్రభుత్వ వైఖరి చెప్పాలని నిలదీశారు హరీష్ రావు. హెచ్ఏఎం మోడల్లో వేయబోయే రోడ్లను ఏ ప్రాతిపదికన ఎంపిక చేస్తున్నారని ప్రశ్నించారు. దీనికి మంత్రి కోమటిరెడ్డి రియాక్ట్ అయ్యారు. హరీష్ రావు మాటలు బాధ కలిగించాయన్నారు. ప్రాణాలు పోతున్నా గత ప్రభుత్వం రోడ్ల మీద దృష్టి పెట్టలేదన్నారు. బీఆర్ఎస్ పదేళ్లలో ఎన్ని కిలోమీటర్ల రోడ్లు వేశాలో చెప్పాలన్నారు.
ప్రశ్న, రోడ్లు మరియు భవనాల శాఖ పరిధిలో ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో రోడ్లు వేయడానికి ప్రభుత్వం వద్ద ప్రతిపాదన ఏమైనా ఉన్నదా? ప్రశ్నకు ఏమని ఇచ్చారు సమాధానం? లేదండి. ఇది బడ్జెట్ బుక్, గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు మొన్న అసెంబ్లీలో పెట్టిన బడ్జెట్ బుక్. ఇందులో ఏం చెప్పారంటే అధ్యక్ష, నలభై శాతం ప్రభుత్వ నిధులతో అరవై శాతం ప్రైవేట్ డెవలపర్ల పెట్టుబడితో రహదారులను అభివృద్ధి చేస్తాం. అసెంబ్లీలో ప్రశ్న అడిగితే ఈ గౌరవ ఆర్అండ్బి మంత్రి గారు ఏమంటున్నారంటే ప్రశ్నకు ఆన్సర్ లేదండి అని చెప్పారు. సమాధానం కొంచెం బాధ్యతగా ఇవ్వాలి. లేదండి, ఉత్పన్నం కాదండి అనడం సరి అయింది కాదు. ప్రభుత్వం చాలా బాధ్యతగా సభ్యులు అడిగిన ప్రశ్నలకు సవివరమైన సమాధానం ఇచ్చే ప్రయత్నం చేయాలి తప్ప లేదండి అనడం బాధ్యతారహిత్యము ఒకటి. అయితే అధ్యక్ష, నిన్న మంత్రి గారేమో ఇక్కడ మాట్లాడుతూ అరవై గవర్నమెంట్ అన్నారు. భట్టి గారి బడ్జెట్ బుక్ లోనేమో అరవై ప్రైవేట్ అని ఉన్నది. నిన్న ఆర్అండ్బి మంత్రి గారు ఇదే సభలో మాట్లాడుతూ అరవై గవర్నమెంట్ అన్నారు. ఇది ఏది క్లారిటీ? భట్టి గారిది కరెక్టా, గౌరవనీయులు వెంకటరెడ్డి గారిది కరెక్టా? క్లారిఫై చేయండి. సరే, అరవై శాతం ప్రైవేట్ వాళ్ళు పెట్టాలంటే పదహారు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు. ఈ పదహారు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మరి ప్రైవేటు కాంట్రాక్టర్లు పెట్టుబడి పెడితే ఇది ఎన్ని సంవత్సరాల్లో చెల్లిస్తారు, ఎంత వడ్డీతో చెల్లిస్తారు? ఈ ఆర్థిక భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం మీద పదేండ్లు పడితే ఇది ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి వస్తుందా? మరి రాష్ట్ర ప్రభుత్వం ఎవ్రీ ఇయర్ దీనికి బడ్జెట్ పెడితే మెయింటెనెన్స్కు మళ్ళా బడ్జెట్ అవసరం ఉంటుంది. ఇది రాష్ట్రం మీద ఓ పదేళ్ల పాటు మీరు భారం వేయబోతున్నారా? దీని మీద క్లారిటీ ఇవ్వండి. మేము అడిగిన
రోడ్లు మరియు భవనాల శాఖ పరిధిలో ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్య విధానంలో విధానంలో నమూనాలో మీరు వేసింది మీకు చదువుతున్నాను. విధానంలో రోడ్లు వేయడానికి వేయడానికి ప్రభుత్వం వద్ద ఏదైనా ప్రతిపాదన ఉందా అని వారు వేసిన ప్రశ్న ఇది. ఆయన సమాధానం బాగలేదు మంత్రి గారిది, మొత్తం నేను అడిగింది వేరను. ఈ ప్రశ్న ఇదే అధ్యక్ష, అందరు వింటున్నారు. నేను దాన్ని లేదని చెప్పిన. మేము పీపీపీ మోడల్లో పోదలుచుకోలేదు, మేము హ్యామ్ రోడ్లో హైబ్రిడ్ యాన్యుటీ మోడల్లో పోవాలని నిర్ణయించుకున్నాం. పీపీపీ మోడల్ వేరు, హైబ్రిడ్ మోడల్ హ్యామ్ మోడల్ వేరు.
దానికి లేదని నేను చెప్పిన, వారేం చెప్పారు నాకేం తెలియదు అంటే వాళ్ళు వాళ్ళు చాలా మేధావులు, మాకేం తెలియదు. ఆయన అడిగిన ప్రశ్నకే సమాధానం లేదని చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నా లేదండి. హరీష్ రావు గారు అంత సీనియర్ సభ్యులు ఆ విధంగా మంత్రి గారికి అవగాహన లేకుండా సమాధానం చెప్పాడని చెప్పి మాట్లాడి బాధ్యత రహితమైన ఏదైనా ఒక పెద్ద సీనియర్ సభ్యులు ఆ విధంగా ఒక మంత్రి గారు మీ మీ దానికి కరెక్ట్ చెప్పినా లేదా మీరు ఆలోచించుకొని వదిలిపెడుతున్నా, మీకే వదిలిపెడుతున్నా.